హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, పెసరపప్పుతో తెల్ల గంజెలి కూర, ఆకుకూర అండి. ఇది చాలా టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది, ఒంటికి చలవ చేస్తుంది, చాలా బెనిఫిట్స్ ఉన్న కర్రీ అని చెప్తాను. ఇది చూడండి, దీన్ని అయితే మేము తెల్ల గంజెలి కూర అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవన్నీ ఆకులన్నీ తెంచేసుకొని నీట్గా కడిగి ఒక బౌల్లోకి వేసేసుకున్నా. ఇక్కడ చూడండి, పెసరపప్పు అయితే ఒక 10 నిమిషాల ముందు నానబెట్టుకున్నా. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్న, ఆనియన్స్ కట్ చేసుకున్న, అల్లం వెల్లి పేస్టు, తెల్ల గంజలి కూర నీట్గా కడిగి బౌల్లోకి వేసేసుకున్నాం. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత కర్రీకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొన్ని జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపటిలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకో. నేనైతే ఈ కర్రీ కోసం అయితే పచ్చిమిర్చి వాడుతున్నానండి, ఎండుకారం వేసుకోవట్లేదు. పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల ఆకుకూర పెసరపప్పు కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది ఇలా చేస్తే మాత్రం. ఇప్పుడు దీంట్లో కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా మగ్గిపోయి రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మూత పెట్టేసేసుకుందాం. మూత పెట్టేసుకొని చూడండి, ఒకసారి కలుపుకుందాం. కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్టు కచ్చా బచ్చా దంచి వేసుకుంటున్నా. అల్లం వెల్లి పేస్ట్ నేను ఏ కర్రీలో అయినా అప్పటికప్పుడు చిన్న రోట్లో దంచేసుకుంటాండి. టేస్ట్ ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. బాగా అల్లం వెల్లి పేస్టు ఇవన్నీ పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీ అయితే రైస్లోకైనా రోటీలోకైనా అసలు డిఫరెంట్ కర్రీ అండి. హెల్త్కి ఎంతో మంచిది. వెయిట్ లాస్ వాళ్ళు కూడా ఈ తెల్లగంజలి కూర పెసరపప్పు కర్రీ అయితే తినేయచ్చు, అంత బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి. చూడండి ఎంత మంచిగా మగ్గిపోయినాయో. ఆయిల్ అనేది బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి నీట్గా కడిగి పెట్టుకున్న తెల్ల గంజలి కర్రీ కూర అయితే వేసుకుందాం. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎండాకాలంలో ఈ ఆకుకూర దొరకడమే కష్టం. నాకైతే కనిపించగానే మార్కెట్లో కొనుక్కొచ్చి అప్పటికప్పుడు పెసరపప్పు వేసి చపాతీలోకి అయితే ఈ కర్రీ చేసుకున్నాం. ఇప్పుడు తెల్ల గంజలి కూర మొత్తం వేసేసినాం కదా, మూత పెట్టేసుకుందాం. కలపకుండా కొంచెం మగ్గిన తర్వాత కలుపుకోవాలి. చూడండి ఒక్కసారి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకున్నాం. ఎంత మంచి ఫ్రై అయిందో చూడండి. ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు స్లోగా మగ్గించుకున్నాం, చాలా బాగుంటుంది.
ఇలా దీంట్లోకి కొంచెం మనం ఇందాక సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటున్నా. కొంచెం ఉప్పు కారం పడుతుంది కదా, అట్లా ఇవన్నీ బాగా కలుపుకొని ఎంత మంచిగా ఫ్రై అయింది చూడండి. ఇలా అయినా తినేయచ్చు పెసరపప్పు లేకుండా, కానీ ఒక్కరు కూడా కాదు ఈ కర్రీ. అందుకే నేను ఇలా పెసరపప్పు కాంబినేషన్తో ఈ కర్రీ చేశాను. బాగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టుకున్న పెసరపప్పు వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం వేసేసుకోవాలి. అంతా కలుపుకుందాం. ఇదంతా బాగా కలిసేలాగా ఉప్పు కారం బాగా కలుసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకుందాం. కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని 2 నిమిషాలు బాగా మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. స్టవ్ మంట తగ్గించుకొని చేసుకోవాలి, అడుగంటకుండా ఉంటుంది కాబట్టి. అట్లా చూడండి ఎంత మంచిగా మగ్గిపోయిందో. ఇలా ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. పెసరపప్పు ఉడకడం కోసం చపాతీలోకి టేస్టీగా మంచిగా ఉడకడాలి కదా. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా గింజలు గింజలు లేకుండా మీడియంగా ఉండేటట్టు ఉడికించుకుందాం ఈ పెసరపప్పు కర్రీని. ఇవంతా కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, చాలా మంచిగా ఉడుకుతుంది. ఇట్లా మూత పెట్టేసుకుందాం, మంచిగా మగ్గిపోతుంది. దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్, కొంచెం మసాలా, పెసరపప్పు కాబట్టి కొంచెం మసాలా వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుందండి. ధనియా పౌడర్ మసాలా వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. చూడండి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాం కదా, 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మంచిగా ఉడికిపోతుంది. టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి మూత పెట్టేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉడికిందో. మరీ గింజలు లేకుండా మరీ మెత్తగా లేకుండా ఇలా ఉండాలి పెసరపప్పు కర్రీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకొని చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లో తినేసినా కూడా టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఎంతో హెల్త్ కూడా మంచిది కాబట్టి మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి.